సార్, ఒక నిమిషం అట్లా ఉండు.
సార్.
ఒక నిమిషం అట్లా ఉండు.
మేడం, మీరు కూడా ఉండండి మేడం. మేడం. వర్షం పడుతుంది. పర్వాలేదు, వెళ్ళిపోండి.
ఇంకా వీళ్ళందరూ వస్తే
లెగ్స్ వాడికి.
సార్, మీరు పోండి సార్.
మస్కులర్ డిస్ట్రోఫీ.
ఏ సతీష్, ఏ సతీష్, ఏ సతీష్.
సొల్యూషన్ ఉందా?
అవును, అవునా? మస్కులర్ డిస్ట్రోఫీ మజిల్స్ అంతా కంట్రాక్ట్ అయిపోతుంది. మనకు ఫ్రీగా ఉంటుంది కదా, కానీ వాడికి ఇట్లుండే మంచి లెగ్స్ పనిచేయడం అది ఏమంటే స్లోగా నడుపు వస్తుంది, నడుపు వచ్చి కాలు స్టాప్ అయిపోయింది, ఆల్రెడీ స్టాప్ అయిపోయింది. ఫర్దర్గా ఏమన్నా అంటే దానికోసం మేము కాంటాక్ట్ చేస్తాం. నీళ్ళ కాంటాక్ట్ చేస్తాము. జూన్ జూలై వచ్చి చూస్తామన్నారు. కానీ ఏదైనా మీరు హెల్ప్ చేస్తే కూడా మనం మనకి న్యూరాలజిస్ట్ చూస్తే రెడీ అయిపోతుంది. తప్పకుండా డిజర్వింగ్ పిల్లలు. వాళ్ళ మదర్ ఏదో ఎంప్లాయీ పాపం, ఆమె ఏం చేసుకోలేదు.
దాన్ని తప్పకుండా డాక్టర్ పర్యవేక్షణలో అసలు ఇదేమి ఇది తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ట్రీట్మెంట్ ఉందా, దీనికి ఏం సొల్యూషన్ ఏమి, దానిపైన మనం తప్పకుండా ఆరా తీద్దాం.
డెఫినెట్లీ.
దానికి క్యూర్ చేసేకి అవుతుందా? క్యూర్ చేసేకి మార్గం ఉందా?
అంటే వాళ్ళు చెప్తారు, రోబోటిక్ అంటే వాళ్ళు న్యూరాలజిస్ట్ చూడాలి. న్యూరాలజీ మస్కులర్ డిస్ట్రోఫీ అంటే అది స్లోగా కంట్రాక్ట్ అయిపోతుంది. రాను రాను లెగ్స్ పోతుంది, ఇది పోతుంది. ఇప్పుడు వరకు స్టాప్ అయిపోయింది, ఇక్కడికి లెగ్స్ స్టాప్ అయిపోయింది, ట్రీట్మెంట్ స్టాప్ అయింది.
దీన్ని what is this అనేది మనం
వాళ్ళ పేరెంట్స్ చూపించారు. వాళ్ళ ఫాదర్ చూపించారు. బట్ ఆపరేషన్కి ఎక్కువ అవుతుంది అనేసి అసలు ఇలాగ వీల్ చైర్ కూడా లేదు అబ్బాయి. ఇప్పుడు మేము ఇచ్చి హెల్ప్ చేసి అబ్బాయి ఇంటికే వెళ్ళాడు.
ఇంటికి ఏం ప్రాబ్లం అనేది మనం కనిపెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే అది వచ్చి వాళ్ళ దీంట్లో వస్తుంది, హెరిడిటరీలో వస్తుంది. వాళ్ళ పేరెంట్స్ ఉంటే వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు మేము టేకప్ చేసి చూస్తాము.
ఇలా ఇదేమి ఒకసారి తెలుసుకుందాము.
వెంకటేశ శ్రీనివాస.
సార్ పేరు గౌరవనీయులు శివశంకర్ సార్. సార్ పేరుతో పాడుతూ హ్యాపీ బర్త్డే చెప్పండి. సార్ పేరు శివశంకర్ సార్. నువ్వు పాట పాడు సార్ పేరు పైన.
అంటే ఓన్గా క్రియేట్ చేసుకొని పాడేస్తావా? ఆ పేరు మీద ఓన్గా క్రియేట్ చేసి పాట కూడా పాడేస్తావా?
పాడతాడు సార్.
అవునా?
పాడినా.
నా పేరు మీద పాట పాడేస్తావా? ఎట్లా? నా పేరు శివశంకర్, ఎట్లా పాడతావా? ఏ పాడ? ఒక రెండు లైన్లు పాడు. శివశంకర్ నా పేరు. ఒక రెండు లైన్లు క్రియేట్ చేసి పాడేకైతుందా?
పాడతాడు.
ఒక రెండు లైన్లు పాడు చూద్దాం.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ పాండవ శంకర ప్రకట శుభంకర ప్రణయ శుభంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ పాండవ శంకర ప్రకట శుభంకర ప్రణయ శుభంకర దిగిరారా. ఓం నమః.
శివ
బాబా.
టీవీ కొంచెం సెంటర్కి వదిలితే.
హ్యాపీ బర్త్డే. చాలా హ్యాపీ సార్. మాకు ఫస్ట్ టైం ఇలాగా వింటున్నాము, చూస్తున్నాము. దేవుళ్ళు అక్కడక్కడ ఉంటారనేసి నిరూపించారు.
Many more happy returns of the day.
Thank you, thank you sir, thank you.
మా పిల్లలు మా మేడం పిలుచుకోండి పిల్లల్ని. చిలకమ్మ.
Happy birthday to Shivashankar sir. Happy birthday to Shivashankar. Happy birthday to Shivashankar sir. Happy
సార్ అక్కడ వీల్ చైర్లో ఉండే అబ్బాయిని వీళ్ళంతా నొట్టేశారు, వాడికి పెట్టండి సార్, వాడు ఫీల్ అవుతాడు సార్. బ్యాగ్ సార్, బ్యాగ్ సార్.
అందరికీ ఈరోజు గౌరవనీయులు మా అభిమాన నాయకులైనటువంటి కాంగ్రెస్ పార్టీ పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ శివశంకర్ గారి జన్మదినం ఈరోజు గంగవరం మండలంలోని నడింపల్లి గ్రామంలో డెఫ్ అండ్ డెమ్ స్కూల్లో ఘనంగా జరుపుకోవడం ఇది అందరూ కూడా శుభసూచకం. అదేవిధంగా ఇప్పుడు మేము అనుకుంటున్నాం, ఖచ్చితంగా 4వ తేదీ వచ్చేటటువంటి రిజల్ట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శివశంకర్ గారు ఘన విజయం సాధించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరిన్ని ఎన్నో కార్యక్రమాలు వల్ల పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ నిండు నూరేళ్లు ఆయుష్తో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఖచ్చితంగా ఉండాలని, నిండు నూరేళ్లు ఆయనకి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలనేసి మనసా వాచ కర్మణ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా ఆయన తరపు మేమందరూ కూడా ఆయన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చెప్పండి, జరగండి సార్.
చెప్పండి సార్. అందరికీ నమస్కారము. ఈరోజు మా రిమర్స్ వికలాంగుల స్కూల్లో ఒక శుభదినము. శ్రీ శివశంకర్ గారు కాంగ్రెస్ అభ్యర్థి ఈరోజు మా యొక్క పాఠశాలకు రావడము మేము పూర్వజన్మ సుకృతం అని చెప్పి అనుకుంటున్నాం. మేము వారి యొక్క అండదండలు సహాయ సహకారాలు మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా, మరియు ఈ యొక్క శుభ బర్త్డే ప్రోగ్రాం జన్మదినోత్సవ సందర్భంలో ఇంకా కలకాలం ఆయన జీవించి ప్రజాసేవ చేస్తూ ఇంకా ప్రజలకు ఎంతో సేవ చేయాలని చెప్పి మేము ఆ భగవంతుని హృదయపూర్వకంగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే శివశంకర్ గారు, హ్యాపీ బర్త్డే.
తప్పకుండా ఈ భారతదేశం అభివృద్ధి కాదు కదా, సర్వనాశనం దావ పట్టి ముందుకు పోయేదానికి అంచెలంచెలుగా దిగజారు స్థాయికి వెళ్ళిపోతుంది. కాబట్టి తప్పకుండా అనాథాశ్రమాల్లో ఎవరెవరైతే తన బిడ్డల్ని దూరంగా ఉండి బతుకుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఆనందదాయకం కావాలంటే పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ వాళ్ళ బిడ్డలు తప్పకుండా ఇక్కడ ఎవరెవరైతే ఆ పిల్లలందరూ ఉన్నారో వీళ్ళందరికీ అన్నదమ్ములమి, అక్క చెల్లెలమి తప్పకుండా వాళ్ళకు ఒక తండ్రి స్థానం, తల్లి స్థానం కల్పించి మనమందరూ హక్కును చేసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. భూలోక స్వర్గాన్ని మనం ఇక్కడే చూస్తాం. Thank you. Thank you.
మస్తాన్ देखो, నమస్కారం కరో.
ఏమన్నా నవ్వుతాడావా? ఏమి?
మిమ్మల్ని చూసి అందరికి ఆనందం వచ్చింది.
సార్.
గ్రేట్ గ్రేట్ సార్, ఖుషి అయిపోయినారు.
Wonderful, wonderful.
మాకు గుర్తుపెట్టుకోండి.
బాబీ, నమస్తే చెప్పు. నమస్తే చెప్పండి అమ్మా. రజిత, ఫోటో తీసుకో. సార్కి తీసుకో, పట్టుకో, పట్టుకొని ఈ చేతిలో ఇది పట్టుకో, పట్టుకో, ఏడు పట్టుకో, ఈ చేతిలో పట్టుకో, ఈ చేతిలో ఇది పట్టుకో. సార్కి చేసుకొని. అబ్బో, వెరీ గుడ్.
సార్, కట్ చేస్తారా?
కట్ చేస్తా.
కొంచెం పిల్లలకి కొంచెం
రండి. వాళ్ళు పిలిమా.
అది పిల్లలు పిల్లలు పిలిస్తే పక్కన నిలబడతారు.
బాహుబలి, అరే మా తరపున, మా అక్షర స్కూల్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you. Happy birthday చెప్పండి అన్న. Happy birthday to you, happy birthday to you, happy birthday to you sir, happy birthday, many greetings to you, many greetings to you, happy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Daddy. Happy birthday to you. May God bless you. May God bless you. Happy birthday, dear Happy birthday.
ఆయనకి పెట్టండి, ఆయన ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఈడ ఇంకొక ఆయన ఉన్నాడు. కుని కుని బేబీ. అయ్యో, వాళ్ళ అభిమానం సార్ అది నిజంగానే. బాహుబలి, ఆజా. ఇద్దరా.
హుషారు.
ఎస్, కట్ చేసి ఇస్తాను.
చాలు చాలు నాన్న, కింద పెట్టేయండి అమ్మా, కింద పెట్టేయండి. ఎందుకంటే
ఊరు వరకు వచ్చినాం. తప్పకుండా ఎప్పుడు నియోజకవర్గంతో టచ్లో ఉంటా.
తప్పకుండా సార్.
మన దీంట్లో ఎవరైతే బర్త్డే జరుపుకుంటారో అప్పుడు మాకు కొద్దిగా ఇంటిమేషన్ ఇవ్వండి.
తప్పకుండా
మా వంతుగా ఆ బర్త్డే బాయ్కి మా వంతుగా మేము నిలబడతాం.
సార్. యాక్చువల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏ వీళ్ళకైనా కానీ బర్త్డే అనేది తెలియదు.
తెలియదు
ఎందుకంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కూడా కరెక్ట్ కాదనమాట. మనమే ఒక డేని ఎంచుకొని వాళ్ళకి చేయాల్సి వస్తుంది తప్ప వాళ్ళకంటూ అనేది అది ఉంటుంది, ఆ ఇది ఉంటుంది.
తప్పకుండా. ఇక్కడ మీరు ఫైల్లో ఏదైతే కంటిన్యూ అవుతూ ఉన్నారో ఆ ఫైల్ ప్రకారమే మనము యా
ఫైల్ ప్రకారం మనం వాళ్ళకి చేయాల్సిన అవసరం అనేది ఉంటుందంట.
తప్పకుండా తప్పకుండా
అది రియల్ డేట్ ఆఫ్ బర్త్ అయితే కాదనమాట.
తప్పకుండా.
ఎందుకంటే
ఒక సెకండ్ అట్లా ఇట్లా ఉంటుంది కాబట్టి బర్త్డే ఇదే నిజము.
అవును సార్,
ఒక సెకండ్ మారితే దినం మారిపోతుంది.
అవునవును సార్,
కాబట్టి రియల్ అనేది లేదు, అది జరుపుకోవాలి కాబట్టి జరుపుకోవాలా. ఏదైతే మీరు లిస్ట్లో ఫాలో అయింటారో దాని ప్రకారంగా తెలియజేయండి.
తెలియజేస్తాను. సుధా నెంబర్ ఉంది.
ప్రతి ఒక్కరి బర్త్డేకి మా వంతుగా మేము వచ్చేసి ఆ బాయ్కి, బర్త్డే బాయ్కి, బర్త్డే గర్ల్కి మా వంతుగా మేము నిలబడి ముందరికి ఆ కార్యక్రమాన్ని చేద్దాం.
ఓకే సార్, ఓకే,
ఇక్కడ వచ్చి మెలిసిపోయే ఒక ఆనందం తప్పితే ఇంకేముందమ్మా.
తప్పకుండా సార్. కాకపోతే సార్ నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా ఈ దీంట్లో ఇన్వాల్వ్ అయి చేసే వాళ్ళకైతే ఎలా ఉంటుందంటే ఒక్కరోజు కూడా వీళ్ళని చూడకుండా ఉండలేను అది.
తప్పకుండా అమ్మా.
ఎందుకంటే నైట్ కూడా నేను ఇక్కడే స్టే చేస్తా. మార్నింగ్ నిద్ర లేకుండా 6కి అంతా లేస్తాను. 6కి వచ్చి వీళ్ళందరినీ ఓకే, టీవీ అనేది లేదు ఇక్కడ పిల్లలకి. మీ వంతుగా మీకు వీలైనప్పుడు మా పిల్లలకి హెల్ప్ చేయండి.
మంచి టీవీ, పెద్ద టీవీ వీళ్ళందరూ చూసేదానికి నా సైడ్ ఇంకా ఉంటుంది తల్లి.
ఓకే సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఒకరోజు వెనుక ముందు నేను సమకూరుస్తాను. వీళ్ళందరూ గొప్పగా వచ్చేసి మంచి టీవీ, అది బెస్ట్ క్వాలిటీ ఉండే టీవీ, సరేనమ్మా.
ఓకే ఓకే
మళ్ళీ మనకి వారంటీ ఉండేట్లుగా, గ్యారంటీ ఉండేట్లుగా మంచి క్వాలిటీ టీవీని వచ్చేసి నేను ప్రజెంట్ చేస్తాను, సరేనమ్మా.
ఓకే సార్, తప్పకుండా తప్పకుండా. Okay sir, thank you, thank you so much.
అదే కాదు ఇంకా మనం కొద్ది కొద్దిగా పూనుకొని ముందరికి వెళ్ళాలా.
Definitely sir, మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి నా వంతుగా నేను అంటే నాది ఫిజికల్ కష్టము, మెంటల్ అన్నీ పడతాను, ఎంత కావాలన్నా అంత. ఇప్పటికే 47 నా ఏజ్, 25 ఇయర్స్ వర్క్ చేశాను. సో ఇది వర్క్గా చేస్తున్నాను. ఏమో భగవంతుడు దయ వల్ల ఇంకా చేయాలా.
ఇక్కడున్న శుభ్రత, ఇక్కడున్న సిస్టము, ఇక్కడుండే ఒక ఈ పర్యావరణము, ఇక్కడ ఏదైతే నేను చూస్తూ ఉన్నానో అది అద్భుతం, సరేనమ్మా.
Thank you, thank you so much sir, thank you
ఇంటికంటే ఇంకా గొప్పగా ఉంది. మా అందరూ ఉండే ఇండ్ల కంటే కూడా ఇంకా గొప్ప క్లీన్గా, నీట్గా దీన్ని గొప్పగా తీసుకుని వెళ్తూ ఉన్నారు. It's wonderful. అది అందరికీ సాధ్యం కాదు, మీకు ఒకరికే సాధ్యమయ్యేది. ఎందుకంటే ఏదో కొద్ది అటో ఇటో ఉంటుంది, కానీ మీరు స్ట్రిక్ట్గా ఉండి దీన్ని గొప్పగా తీసుకుని వెళ్తూ ఉన్నారు. తప్పకుండా తల్లి, కలిసి మెలిసి ఇంక ముందరికి వెళ్తూ ఉందాం.
తప్పకుండా సార్.
ప్రతి బర్త్డేకి నాకు ఇంటిమేషన్ ఇవ్వండి, సుధాకి ఇంటిమేషన్ ఇవ్వండి, దాన్ని అట్లే కంటిన్యూ చేస్తాను. ఇప్పటికీ నా ప్రొఫైల్ ఫోటో అదే ఉంటుందమ్మా. ఎప్పుడైతే ఆ రోజు తీసుకున్నామో ప్రొఫైల్ ఫోటో, ఈ రోజు వరకు నా ప్రొఫైల్ ఫోటో అదే ఉంటుంది.
ఉంది సార్.
పిల్లల మధ్యలో తీసుకునే ఫోటో. ఎందుకంటే ఇది నా కుటుంబం ఆ రోజు ఫిక్స్ అయినా ఆ సమయానుకూలంగా సమయం రాని అని చెప్పి ఉన్నాను. సమయం వచ్చింది. ఇంకా కలిసి మెలిసి చాలా దూరం వెళ్ళాలి మనం.
తప్పకుండా సార్, తప్పకుండా. మీ అందరి సపోర్ట్ ఉంటే నా వంతు ఇంత సర్వీస్ చేయగలుగుతున్నాను, ఇంకా కొంచెం కూడా చేసే అవకాశం ఉంటుంది సార్.
గుర్తుంది కదమ్మా?
ఎంత బాగుందో చూడండి సార్, ఆ స్వచ్ఛమైన నవ్వు ఆ పిల్లలు.